ఈరోజు మనం ఈ వీడియోలో kumbharasiలో జన్మించిన వాళ్ళకి సంబంధించి ఆగస్టు నెలలో ఎలా ఉండబోతుంది, ఏ గ్రహాలు ఎలా ఉన్నాయి, ఆ గ్రహాల వల్ల మీకు సంబంధించిన విషయాలు, అవి పర్సనల్ విషయాలు కావచ్చు, ఆర్థికపరమైన విషయాలు కావచ్చు, ఉద్యోగపరమైన విషయాలు కావచ్చు, లేదంటే ప్రేమ, భార్యాభర్తల సమస్యలు, ఇలాంటివి ఏవైనా ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఈ నెలలో శుక్ర గురువులు కలుస్తున్నారన్నమాట. శుక్ర గురువుల వల్ల చాలా వరకు అందరికీ కూడా మేలు జరగబోతుంది. ప్రత్యేకించి kumbharasi వారికి ఎలాంటి మేలు జరగబోతుంది అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, business problems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక వంద ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం గాయత్రి జ్యోతిషాలయం ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక నాలుగు వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న nine one six zero eight zero three six four nine అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు రెండు వేల రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి పది రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. నాలుగు వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
గాయత్రి జ్యోతిషాన్ని యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న kumbharasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో ఆగస్ట్ నెలలో kumbharasi వారికి గ్రహాల గోచారరీత్యా ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా ఆగస్ట్ నెల నుంచి sanivakram వల్ల kumbharasi వారికి మూడు నెలల వరకు చాలా చక్కగానే ఉండబోతుంది. అయితే ఈ వీడియో వరకు ఏంటంటే ఆగస్ట్ నెలలో మీకు ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఆగస్ట్ నెలలో మీ యొక్క గ్రహ పరిస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే రాశిలోనే రాహు సంచారం జరుగుతుంది. ద్వితీయంలో వక్రించిన శని ఉన్నాడు. వక్రించిన శని సమసప్తకంలో kujudu ఉన్నాడు.
అలాగే భాగ్యంలో చంద్రుడు సంచారం రెండు రోజులకు ఒకసారి మారుతూ ఉంటుంది. ఇక విశేషం ఏంటంటే ఈ నెలలో శుక్ర గురువులు కలిసి ఉన్నారనమాట. శుక్ర గురువులు కలవడం అనేది చాలా మంచి శుభ పరిమాణం అనమాట. అది కూడా మీకు పంచమంలో లక్క స్థానంలో వీళ్ళిద్దరూ కలవడం చాలా మంచిది. ఐదులో ఉన్న శుక్ర గురువులు డైరెక్ట్గా పదకొండుని చూడడం కూడా చాలా చాలా మంచిది. ఇక ఆరో స్థానంలో ravi budhudu కలిసి ఉన్నారు. పదహారో తారీఖు తర్వాత ravi సప్తమంలోకి వచ్చేస్తాడనమాట. ravi సప్తమంలోకి వస్తాడు. రవికేతు సంచారం సప్తమంలో జరుగుతుంది. ఇది ఏమైనా సరే ఒక పద్దెనిమిది నెలల పాటు సప్తమంలో కేతు ఉండడం వలన సో మెంటల్గా కానివ్వండి రకరకాలుగా పరిస్థితులు ఉండే అవకాశం ఉంటుంది, ఇన్బ్యాలెన్స్గా ఉండే అవకాశం ఉంటుంది. కొంతవరకు kumbharasi వారు జాగ్రత్తగా ఉండాలి. ఇక kumbharasi వారికి పర్సనల్ లైఫ్ పరంగా ఈ ఆగస్టు నెలలో ఎలా ఉంటుంది అంటే మెయిన్గా రాశిలో rahuvu సప్తమంలో కేతు సంచారం. ఎవరికైనా సరే రాశిలో rahuvu సప్తమంలో కేతు సంచారం జరగడం వలన గోచారరీత్యా ఒకవేళ దశ అంతర్దశల్లో బ్యాడ్ గ్రహాల దశ అంతర్దశలు జరిగితే మాత్రం వాళ్ళు ఎవరంటే బ్యాడ్ గ్రహాలంటే రాహులో రాహు కానీ, ఏ రాహు అంతర్దశ కానీ, రాహు అంతర్దశ కానీ, లేదైతే టాప్ కొన్ని బ్యాడ్ దశలు చెప్పుకుంటూ ఉంటాం. రాహులో శుక్రుడు, శుక్రులో రాహు కానీ, గురువులో శని, శనిలో గురువు కానీ, శుక్రులో కేతువు, కేతువులో శుక్రుడు కానీ, శుక్రుల్లో శని, శనిలో శుక్రుడు కానీ, రాహులో కేతువు, కేతువులో రాహు కానీ, ఇలాంటి బ్యాడ్ దశలు జరిగినా సరే కొంతవరకు ఈ రాహువు కేతువు ఒకటి ఏడులో ఉండడం వలన కొంతవరకు ఏం జరుగుతుందో ఎలా వెళ్తుందో ఏమీ అర్థం కాదు. అన్ని రకాల కొంతవరకు మబ్బులా ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఇలాంటి పరిస్థితుల్లో మీకు ఒక మంచి ఏంటంటే ఈ మంత్లో శుక్రుడు గురువు పంచమంలోకి రావడం. వీళ్ళు ట్వంటీ ఎయిత్ వరకు ఉంటారు అనమాట. ఇరవై తారీఖు వరకు శుక్రుడు గురువు ఉంటారు. చాలా వరకు అన్ని రకాలుగా పర్సనల్ లైఫ్లో money పరంగా కానివ్వండి, మీరు చేసే ప్రతి ఈ యాక్షన్స్, అలాగే business ఈ డీలింగ్స్ ఇవన్నీ కూడా చాలా చక్కగా అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇది చాలా వరకు దీని మీద సపరేట్ వీడియో కూడా చేసి పెడతాం. శుక్ర గురువుల సంచారం వలన ఆగస్ట్ నెలలో ఎప్పటి నుంచో నేను ఏం చేయట్లేదు, నాకు సరిగ్గా కలిసి రావట్లేదు, వ్యాపారాలు సరిగ్గా లేవు, ఇలా ఉన్న ఇలా అనుకున్న వాళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా sharemarket, ట్రేడింగ్లు వీటిలో బాధపడుతున్నారు వాళ్ళకు కూడా ఈ జూలై ఇరవై నుంచే కొంతవరకు ఎఫెక్ట్ ఉంటుంది. మెయిన్గా జూలై ఎండింగ్ నుంచి ఆగస్ట్ మొత్తం కూడా చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఎవరికైతే ఉద్యోగ పరిస్థితులు ఎలా ఉంటాయంటే ఉద్యోగానికి సంబంధించిన kujudu అష్టమంలో ఉన్నాడు. అయితే ఏంటంటే కనిపించేదాన్ని చూడకండి. అంటే ఏంటంటే నాకు ఉద్యోగం పోద్దేమో, లేకపోతే ఏదో అయిపోద్దేమో, టెన్షన్ పడుతున్నానేమో ఇలా. అంటే ఏంటంటే అష్టమంలో దశమాధిపతి వెళ్ళి అష్టమంలో ఉండడం వలన కొంతవరకు వక్రించిన శని కుజుడిని చూస్తున్నాడు. మామూలు శని కుజుడిని చూస్తే సంసప్తకాలలో ఇబ్బంది తప్ప వక్రించిన శని కుజుడిని చూడడం వలన గ్యారంటీగా నవంబర్ వరకు కూడా ఉద్యోగాలు పోవడాలు, ఉద్యోగాలు ఇబ్బందులు ఏమి ఉండదు. ఎవరైనా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకు కూడా తప్పకుండా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఉద్యోగం పోయినా ఇంకో ఉద్యోగం కూడా ఈజీగా వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగ పరిస్థితుల్లో ఏదైనా డ్యామేజ్ జరిగినా, ఇబ్బంది జరిగినా అది రేపు పొద్దున మనకు మంచి చేయడానికే తప్ప మనం ఏదో నాశనం అయిపోవడానికి కాదు అన్న పాజిటివ్ దృక్పథంతో ముందుకు వెళ్ళింది. చాలా వరకు ఆగస్టు నెలలో చాలా చక్కగా ఉంది ఉద్యోగ పరిస్థితి, ఏ ఇబ్బంది ఉండదు. అయితే ఏంటంటే కోపం, చిరాకు ఇవన్నీ తగ్గించుకోవాలి. ఎప్పుడైనా సరే sanivakram ఉండి మీ ఒక వ్యక్తిగత జాతకంలో వక్రం ఉంటే మాత్రం కొంతవరకు చిరాకు, కోపం పెరిగిపోవడం, ఏది కూడా అనుకూలంగా లేకపోవడం, దాంతో మానసిక వేదన ఎక్కువైపోవడం ఇలాంటివి ఉండే అవకాశం ఉంటుందన్నమాట. కొంతవరకు ఈ పరిస్థితులు ఏమైనా ఉంటే వాటిని కంట్రోల్ చేసుకుంటూ జాగ్రత్తగా ఉంటే మాత్రం ఉద్యోగ పరిస్థితులు కానీ పర్సనల్ లైఫ్కి సంబంధించిన విషయాలు కానీ చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ravi షష్టమంలో ఉన్నారు. షష్టమంలో ఉన్న ravi పన్నెండు నుంచి వస్తారు. కొంతవరకు ravi కలిస్తే బుధాదిత్య యోగం అంటారు. ఇది కూడా మంచి యోగమే. అది ఆ షష్టమంలో ఉన్న కొంతవరకు ఏంటంటే కర్కాటక రాశిలో జరుగుతుంది అనమాట. కర్కాటక రాశిలో ఉన్నప్పుడు చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చంద్రుడి రాశిలో ravi budhudu కంఫర్ట్గానే ఉంటారు, ravi ఇంకా కంఫర్ట్గా ఉంటాడు, దేనికి భయపడక్కర్లేదు. Will power పెంచుకోండి, దేనైనా సాధించగలను, నేను ఏదైనా సరే నాకు నచ్చినట్టుగా మార్చుకోగలను, ఎలాంటి పరిస్థితులైనా గట్టెక్కగలను, ఇలాంటి ధైర్యాన్ని బుధాదిత్య యోగం ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే చేసే పనులు అన్నీ కూడా కొంత అటు ఇటుగా కనిపించినా, కొంచెం భయం వేసినా, ఎలా వద్దో ఏంటో అని కంగారు వచ్చినా చాలా వరకు అవన్నీ కూడా మీకు ఫేవర్గానే అయ్యే అవకాశం ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. అయితే మానసిక వేదన అది అయ్యే వరకు కొంతవరకు నిద్ర సరిగ్గా రాకపోవడం, లేకపోతే లేటుగా నిద్రపోవడం, ఎక్కువ ఆలోచించేయడం, కొన్ని కొన్ని అప్పుడు కొంత అనుకోని భయం ఉండే అవకాశం ఉంటుంది. కొంచెం వాటిని పక్కన పెట్టి ముందుకు వెళ్ళండి. గొడవలు తగ్గించుకోండి, తగాదాలు తగ్గించుకోండి. మీరు ఎలాగో మన అనవసరమైన విషయాల్లో తలదూర్చరు, అయినా సరే కొంతవరకు అనవసరమైన విషయాలకు దూరంగా ఉంటూ ఎక్కువగా ఏది మీకు హ్యాపీనెస్ ఇస్తుందో ఆ విషయాల్లో ఎక్కువగా స్పెండ్ చేయడం, కొంతవరకు పిల్లలతో ఆడుకోవడం కానివ్వండి, లేదంటే బయట మీకు ఇష్టమైన వ్యక్తులు ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళతో టైం స్పెండ్ చేయడం, ఏదైనా పుస్తకాలు చదివే అలవాటు ఉంటే పుస్తకాలు, లేకపోతే మూవీ చూసుకోవడం ఖాళీగా ఉన్నప్పుడు ఈ బుర్రను ఓ ఆలోచించుకోకుండా ప్రశాంతంగా చేస్తూ మీ వర్క్ ఏంటి, ఈ డేని ప్లాన్ చేసుకోండి, వాళ్ళు మన వర్క్ ఏంటి, అది ఎంతవరకు చేయాలి, దాన్ని పర్ఫెక్ట్గా చేసేసి ఫలితాన్ని మాత్రం భగవంతుడికి వదిలేస్తే చాలా వరకు ఈ ఆగస్ట్ మంత్లో మంచి ఫలితాలే వచ్చే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈ మంత్ చాలా చక్కగా ఉంటుంది, ఇబ్బంది ఏమీ లేదు. ravi ఆరులో ఉన్నారు, డైలీ లైఫ్లో యాక్టివ్గా ఉంటారు, హెల్త్ అంతా బాగానే సెట్ అవుతుంది. కుటుంబంలో ఉన్న వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు కూడా చాలా చక్కగానే ఉంటాయి. ఆ హాస్పిటల్ వాటికి వెళ్ళినా చాలా వరకు అవి చిన్న చిన్న వాటితోనే నయమైపోయే అవకాశం ఉంది. పెద్దగా కంగారు పడిపోవడం లేకపోతే ఏదో అయిపోతుంది అనుకోవడం కూడా అంత మంచిది కాదు. అలా కాకుండా ఎవరైనా ఏదైనా చిన్న సర్జరీలో లేకపోతే ఆరోగ్యానికి సంబంధించి ఏదైనా ట్రీట్మెంట్ ఇవన్నీ మొదలెట్టడానికి కూడా ఆగస్ట్ నెల చాలా మంచిది. అవన్నీ ప్లాన్ చేసుకోవడం కూడా చాలా చాలా మంచిది అనమాట. అలాగే ఏదైనా దూర ప్రాంతాల ప్రయాణాలు లేకపోతే ఇంపార్టెంట్ డీలింగ్స్ వీటిలన్నింటికి కూడా ఈ నెల చాలా చక్కగా ఉంటుందన్నమాట.
ఏ ఇబ్బంది లేకుండా ఈ నెల గడిచిపోయే అవకాశం ఉంటుంది. అన్నిటితో పోలిస్తే business రిలేటెడ్గా చాలా చక్కగా ఉంటుంది. ఎవరైతే బిజినెస్లో ఉంటారో, అవి చిన్న చిన్న వ్యాపారాల నుంచి పెద్ద పెద్ద వ్యాపారాల వరకు ఏ వ్యాపారాలైనా సరే business పీపుల్కి చాలా చక్కగా ఉంటుంది. తెలివిగా ఆలోచించండి, కొత్తగా ఆలోచించండి, అడ్వర్టైజింగ్ పెంచండి. ఎందుకంటే kumbharasiలో రాహు ఉండడం చాలా మంచిది. మీరు ఎంత కొత్తగా ఆలోచించి ఎంత టెక్నాలజీని వాడుకుంటే అంత చక్కగా మీ బిజినెస్లు అనేవి ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. పద్దెనిమిది నెలల రాహు సంచారాన్ని kumbharasi వారు వాడుకుంటే చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే అడ్వర్టైజింగ్ అనేది రాశిలో రాహు ఉన్నప్పుడు ఎంత చేసుకుంటే అంత చక్కగా ఉంటుంది. అంతే తప్ప నేను ఇలాగే ఉంటాను, నాకు ఇది అలవాట్లేదు, నాకు ఇలా అలవాట్లేదు, ఫస్ట్ నుంచి నేను ఇలా అంతే ఇలా చెప్తే ఇలాగే ఉంటుందన్నమాట. ఏదైనా సరే మీ బిజినెస్కి అడ్వర్టైజింగ్ బాగా పెంచుకోవడం, చిన్న చిన్న ఏమైనా వస్తే వాటిని తట్టుకోవడం, అలా ముందుకు వెళ్తే మాత్రం చాలా సూపర్గా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఈ నెలలో ఇబ్బందులు ఏమన్నా వస్తున్నాయా అంటే అష్టమంలో kujudu వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అష్టమంలో kujudu ఉండడం వల్ల కొంతవరకు ఏంటంటే మొన్నటి వరకు వక్రించాడు, అలా అలా చేశాడు. కొంతవరకు ఈ kujudu ఏంటంటే మనలో ఉన్న ఫైర్ అనమాట, దానికి డైరెక్షన్ ఉండదు. ఎందుకు కోపం వస్తుందో, ఎవరి మీద కోపం వస్తుందో, కొన్ని కొన్ని పరిస్థితులు మనమే చేతులారా పాడు చేసుకోవడం, అనుకోవాలని మాటలు గబుక్కుని వచ్చేయడం, తర్వాత వాటిని సరిదిద్దుకోలేని పరిస్థితులు రావడం, కొంతమంది వ్యక్తులతో కొన్ని డీలింగ్స్లో విపరీతమైన కోపాలు రావడం, తగాదాలు జరగడం, కొంతవరకు ఓవర్గా రియాక్ట్ అవ్వడం ఇలాంటివి కనిపిస్తున్నాయి. అలాగే లేడీస్లో అయితే, ఆడవాళ్ళు అయితే గైనికల్ సమస్యలు, యూరిన్ ఇన్ఫెక్షన్లు, అష్టమంలో kujudu అంటే ఏంటంటే వేడి అనమాట, శరీరంలో వేడికి సంబంధించి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరికైతే kujudu పాపస్థానాల్లో ఉంటారో వాళ్ళకి మాత్రం ఎక్కువ ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తల్లిదండ్రుల ఆరోగ్య ఆరోగ్యాలకు సంబంధించి కానీ, కుటుంబ జీవితానికి సంబంధించి కానీ, మిగతా అన్ని విషయాలు కూడా kumbharasi వారికి చాలా చక్కగా ఉంటుంది. ఏదైనా టైం బాగున్నప్పుడు ఎంత కష్టపడితే అంత బాగుంటుంది కాబట్టి ఏదో ఒక మంత్రజపం చేసుకుంటూ ముందుకు వెళ్తే చక్కగా ఉంటుంది. మెయిన్గా సప్తమంలో కేతు ఉన్నాడు, చాలా జాగ్రత్తగా ఉండండి. సప్తమంలో కేతు ఉన్నప్పుడు ఏంటంటే సప్తమం అనేది మనలో ఉండే సున్నితమైన భావాలు అనమాట, లవ్, లస్ట్ ఇలాంటివన్నీ కూడా, రొమాన్సు, వీటికి సంబంధించిన స్థానం సప్తమం అనమాట. అయితే పంచమం బలంగా ఉన్న సప్తమంలో ఉన్న ఏంటంటే హెడ్లెస్ డెసిషన్స్, ఏం చేయాలో అర్థం కాకపోవడం, కొన్ని చోట్ల డిటాచ్డ్, అటాచ్డ్, ఈ అప్పుడప్పుడు మారిపోవడం ఇలా అలా ఉండే అవకాశం ఉంటుంది. వాటికి సంబంధించి కొంతవరకు ప్రాక్టికల్గా ఆలోచించి ఏం చేస్తే మంచిది అని మీకు మీరే నిర్ణయం తీసుకోవడం మంచిది. మొత్తం మీద kumbharasi వారు ఈ నెలలో kujudu యొక్క ఆరాధన చేసుకోవడం మంచిది. ధరణి గర్భ సంభూతం అని పంచాంగంలో ఉంటుంది కదా, ఆ ధ్యాన శ్లోకాన్ని రోజు ఒక మూడు వందల చొప్పున చేసుకుంటూ ఉంటే ఆగస్టు నెలలో చాలా వరకు పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది, ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంటుంది. ఆరోగ్య సమస్యలు కానీ లేకపోతే ఇతరత్ర సమస్యలు కానీ అన్నీ కూడా ఏ ఇబ్బందులు లేకుండా, అనారోగ్యాలు ఏమీ లేకుండా ఉంటుందన్నమాట. kujudu ఆరాధన ఎంత బాగా చేసుకుంటే అంత చక్కగా kumbharasi వారికి ఉండే అవకాశం ఉంటుంది.